Welcome to MV NEWS. Shri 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 Valli Devasena సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం నందు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మహోత్సవాలకు ఏర్పాట్లు పూర్తి చేశారు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీ శారదానగర్ బైపాస్ రోడ్లో ఉన్న శ్రీ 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 వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం నందు 5/12/2024 నుండి 7/12/2024 వరకు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మహోత్సవాలు నిర్వహించేందుకు ఘనంగా ఏర్పాట్లు పూర్తి చేశారు. సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా 5/12/2024 గురువారం విఘ్నేశ్వర పూజతో మొదలైన కార్యక్రమాలు శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి 60 లీటర్ల పాలతో క్షీరాభిషేకం నిర్వహించబడును. ఉదయం 10 గంటలకు భక్తులచే సామూహిక పూజలు నిర్వహించబడును. రాహు, కేతు, కాలసర్ప దోషాలకు, శీఘ్ర వివాహ ప్రాప్తిరస్తుకు, సంతాన ప్రాప్తి, సర్వసద్య కార్యసిద్ధి కొరకు రాహుకేతుల పూజలు నిర్వహించబడును. ఉదయం 11 గంటలకు సుబ్రహ్మణ్య స్వామి హోమం నిర్వహించబడును. 6/12/2024 శుక్రవారం సాయంత్రం 6 గంటలకు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం నిర్వహించబడును. 7/12/2024 శనివారం సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా తెల్లవారుజాము 4 గంటల నుండి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా స్వామివారికి రాహుకేతు దోషములు, కుజదోష, కాలసర్ప దోషములు కలిగే ఇబ్బందులు తొలగించుటకు, సర్వ కార్యసిద్ధికి, శీఘ్ర వివాహ, సంతాన ప్రాప్తి మరియు సర్వ శుభములకు భక్తులు తమ గోత్రనామాలతో అభిషేకంలో అర్చనలు నిర్వహించబడును. అదేవిధంగా 7/12/2024 శనివారం మధ్యాహ్నం 12 గంటల నుండి అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించబడును. వివరాలకు శేఖర్ స్వామిని మరియు మణికంఠ స్వామిని సంప్రదించగలరు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
Ramesh, Ramesh స్వామి, ఆ సామాన్లు లోపల తెచ్చేస్తావేంటి? అయితే అదైతే ఒక్క నిమిషం ఆగు, ఇది అయిపోయింది.
బ్రహ్మగోర్ధవ ఈశాన సభ్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయ శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవంత లోకైక దీపాంకుర శ్రీమన్మందకటాక్షుబ్ధ యభవద్బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య బ్రహ్మణే సరసిజ వందే ముకుంద ప్రియ శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మి.
శ్రీ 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 వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, బలిఘట్టం, బైపాస్ రోడ్, నర్సీపట్నంలో వేంచేసి ఉన్న సుబ్రహ్మణ్య స్వామి షష్ఠీ మహోత్సవంలో అత్యంత వైభవంగా జరిగింది. తేదీ 5/12/2024 సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదిన సందర్భంగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి 60 లీటర్ల పాలతో క్షీరాభిషేకం, ఉదయం 10 గంటలకి రాహుకేతువుల పూజ, ఉదయం 11 గంటలకి సుబ్రహ్మణ్య స్వామి హోమం జరుగును. తేదీ 6/12/2024 సాయంత్రం 6 గంటలకి సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం అత్యంత వైభవంగా జరుగును. అలాగే తేదీ 7/12/2024 శనివారం తెల్లవారుజాము 4 గంటల నుంచి సుబ్రహ్మణ్య షష్ఠిని పురస్కరించుకుని సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా స్వామివారికి ఉదయం 4 గంటల నుంచి అభిషేకములు, అర్చనలు జరుగును. అలాగే మధ్యాహ్నం 12 గంటల నుంచి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగును. ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు యావన్ మంది కూడా విచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి అనుగ్రహంకు కృపా కటాక్షములు, అనుగ్రహ పాత్రులు కాగోరుచున్నాము.